అరకు పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతకు గిరిజనులు బ్రహ్మరథం పడుతున్నారు. ఉమ్మడి అభ్యర్థులే గెలిపించుకుందామని కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అభ్యర్థించారు. అన్ని నియోజకవర్గాల్లో ఆమె ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థుల ఆమె వెంట కలిసి రాగా ప్రచార రథంపై నుంచి గీత మాట్లాడారు. ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఏజెన్సీలలో గిరిజనుల జీవితాలు అలాగే ఉండిపోయాయంటూ పెద్ద ఎత్తున అక్కడి వారంతా నినాదాలు చేశారు. అరకు మండల కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ కు వెళ్లే కూడలిలో చెరువును తలపించేలా రోడ్లు కనిపిస్తున్నాయంటూ ప్రభుత్వ తీరును కొత్తపల్లి గీత ఎండగట్టారు. అరకు లోయకు తాను ఎంపీగా ఉన్న సమయంలో తీసుకొచ్చిన అద్దాల రైలు గూర్చి ప్రస్తావించారు. అభివృద్ధి పనుల్లో భాగంగా మెడికల్ కళాశాలలతో పాటు నాలుగు వందల యాభై కిలోమీటర్ల మేర నేషనల్ హైవే తీసుకువచ్చిన ఘనత కూడా తనదేనని గీత గుర్తు చేశారు. ఈ ప్రచారంలో అభ్యర్థులతో పాటుగా ఉమ్మడి పార్టీలకు చెందిన నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
గారు గీతక్క గారి గుర్తు కమలం, కమలం గుర్తుకే అతి పవిత్రమైనటువంటి అతి విలువైనటువంటి ఓటును వేయాల్సిందిగా. బైక్ లాపాలి, బైక్ లాపాలి. గీతక్క గారి గుర్తు కమలం. మన అరకు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసినటువంటి బైకులు తీయాలి, పదండి, వెళ్ళండి. హుకుంపేట ఎంట్రన్స్ లో స్లోగా అవ్వండి. నెమ్మదిగా వెళ్ళనివ్వండి, నెమ్మదిగా వెళ్ళనివ్వండి. గారి గుర్తు కమలం, కమలం గుర్తుకి అతి పవిత్రమైన అతి విలువైనటువంటి ఓటును వేయాలి. అక్కలార మన గుర్తు కమలం. ఇంకా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, బైక్ ముందుకెళ్ళండి, పదండి, ముందుకెళ్ళండి బైక్.
నమస్తే అమ్మా.